హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి. మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు వీడియోలో కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి. సో లాస్ట్ 2 డేస్గా సరైన జాబ్స్ అయితే దొరకలేదు, అందుకే వీడియో కూడా చేయలేదు. సో ఈరోజు కూడా కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి, ఓకేనా. సో ఎక్కువైతే వీళ్ళు రామ్కే ఉంది కదా, సో దాని సంబంధించి ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి, మీకు ఏదైనా సూటబుల్గా ఉంటే వెళ్ళైతే ట్రై చేయొచ్చు, ఓకేనా. సో అలాగే ఏంటంటే రీసెంట్గా ఒక 5-6 మంది దాకా అయితే అన్సబ్స్క్రైబ్ చేసుకుని అయితే మన ఛానల్ నుంచి వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్ళిపోయారో తెలీదు. ఇప్పుడైతే మొన్న షార్ట్ వీడియో చేశాను, సో దాని తర్వాత అయితే వీళ్ళు వెళ్ళిపోతున్నారు అనమాట. సబ్స్క్రైబ్ లేరు మరో అని చెప్పి నేను కొట్టుకుంటా అంటే మీరు అన్సబ్స్క్రైబ్ చేసుకుని అయితే వెళ్ళిపోతున్నారు. అలా చేయకండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టిన మాత్రాన మీకు అయితే ఎలాంటి లాస్ అయితే లేదనమాట. సో నాకు కౌంట్ ఉంటుంది, నాకు కౌంట్ ఉందంటే యూట్యూబ్ నుంచి నాకు కొంచెం బెనిఫిట్స్ అనేటివి వస్తూ ఉంటాయి, ఓకేనా. సో ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడిని అయితే స్టార్ట్ చేద్దాం. సో ఎవరైనా కొత్తగా వచ్చినా లేకుండా ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న మన ఛానల్ని, ఇలాంటి జాబ్స్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడే అప్డేట్స్ మీ దాకా వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. ఇంకా మనం ఇంకా వీళ్ళకైతే వెళ్ళిపోతే
Audio Jungle.
ఇందులో ఫస్ట్ వన్ చూద్దాం. Urgent requirement. Company name International Flavours and Fragrance India Private Limited. Location Sri City AP. Position వచ్చి ట్రైనీ ఎగ్జిక్యూటివ్, ప్రొడక్షన్లో ఉంటుంది. క్వాలిఫికేషన్ చూస్తే BTech, BSc, MSc chemistry. Saturday and Sunday leave ఉంటుంది. ఎక్స్పీరియన్స్ చూస్తే మీకు ఫ్రెషర్స్ లేకుంటే 1 or 2 years ఉన్నా పర్లేదని చెప్తున్నారు. షిఫ్ట్స్ వచ్చి మీకు 3 షిఫ్ట్స్ ఉంటాయి, ABC. అలాగే వచ్చి ప్రిఫరబుల్ ఫ్రమ్ ఏపీ. ట్రాన్స్పోర్ట్ వచ్చి మీకు సూళ్లూరుపేట, తడ, వరదయ్యపాలెం, సత్యవేడు ఈ 4 ఊర్లు మాత్రమే వీళ్ళు బస్సు అనేది ప్రొవైడ్ చేస్తున్నారు, గమనించగలరు. అలాగే మీకు ఫ్రీ ఫుడ్ ఉంటుంది. అలాగే బెనిఫిట్ చూస్తే మీకు ఈఎస్ఐ, పిఎఫ్ ఉంటుంది. ఇదంతా మీకు మామూలే. Note: no phone calls. Interested candidates please send resume via WhatsApp only. 9840932226 ఈ నెంబర్కి మీరు మీ రెజ్యూమ్ని ఓన్లీ వాట్సాప్ ద్వారానే పంపించండి, కాల్స్ అయితే చేయకండి అని చెప్తున్నారు. కొంతమంది కాల్స్ లిఫ్ట్ చేయరు, ఓకేనా. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Hiring alert, reputed MNC in Hyderabad. Non voice process, process associate, apprentice, permanent WFH, any degree, PG from 2021 2025 passwords వాళ్ళు మాత్రమే కావాలంటుంది. సిటీసీ వచ్చి మీకు 1.8 lakh నుంచి 2.4 lakh per annum వరకు ఇస్తారు. దీంతోపాటు మీకు అలవెన్స్లు ఉంటాయి. లొకేషన్ వచ్చి హైదరాబాదు. 40 పొజిషన్స్ అయితే చెప్తున్నారు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చి మీకు 3 రౌండ్స్ ఉంటాయి, ఇంటర్వ్యూ రౌండ్స్, వాటిని మీరు పాస్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. అలాగే 10 డేస్ ప్రాసెస్, ఓకేనా. 10 డేస్లో మీరు జాయిన్ అయిపోవాల్సి ఉంటుంది అనమాట. If any one interested DM contact 9494074083, ఓకేనా. డైరెక్ట్గా వీళ్ళు మెసేజ్ చేయమంటున్నారు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చేసుకోవచ్చు.
Freshers or working professional facing interview fear? Don't worry, Ramky Infotech is here to help. Mock interviews, expert tips and full support అయితే ఉంటుందంటున్నారు. అలాగే దీన్ని కూడా డిఎం చేయమంటున్నారు, 9494074083. అలాగే ఇంకో నెక్స్ట్ ఇంకోటి ఉంది, దాన్ని చూద్దాం. Good afternoon all, greetings from Pucore India Private Limited, Sri City. We are hiring for the following positions: quality control, lab and R&D. అలాగే 0 to 5 years experience in chemical ఇండస్ట్రీస్లో ఉండాలని చెప్తున్నారు. దీనికి క్వాలిఫికేషన్ చూస్తే chemical engineering and BSc in కెమిస్ట్రీలో ఉండాలి. అలాగే interested candidates can share their profile to hr@pucoreco.in. ఓకేనా? దీనికి చేయాల్సి ఉంటుంది. ఇవి ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో ఉన్న జాబ్ ఆఫర్స్. సో వీటిలో ఏదన్నా క్వాలిఫికేషన్ కావచ్చు, ఎక్స్పీరియన్స్ కావచ్చు, మీకు ఎవరన్నా ఉంటే సూటబుల్ అయితే ఒకసారి అయితే ప్రయత్నించండి జాబ్ కోసం. ఓకేనా? సో రేపటిలో ఇంకొన్ని మరికొన్ని మంచి జాబ్స్ అయితే మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే, thanks for watching.